హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
సో ఇట్లా మీరు హ్యాపీగా మనం మంగళగిరి స్టెప్స్కి అయితే వెళ్తుంటాం కదా, ఆ వెళ్ళే దారిలోనే లెఫ్ట్ అయితే మనకి ఏంటంటే ఎస్ఎల్ఎం శ్రీ చైతన్య స్కూల్ అని అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వీళ్ళ షాప్ అడ్రసెస్ కూడా ఎక్కడికక్కడ హోర్డింగ్స్ అయితే ఉంది. So Ravuri Kishore Babu shopping mall wholesale and retail అన్నమాట. అసలు చాలా బిజీగా అయితే ఉన్నారండి. మేము ఫస్ట్ టైం విజిట్ చేసినా కూడా అసలు వీడియో అనేది అవుతుందో అవ్వదో అనే ఒక డౌట్ తో అయితే వచ్చాము. బట్ హ్యాపీగా సాటిస్ఫైడ్ గా ఈవెన్ అంత అంటే క్రౌడ్ ఉన్నా కూడా సో మనకి వీడియో అయితే ప్రెజెంట్ చేసేసారనమాట. ఇగో ఫుల్ అడ్రస్ అది కూడా మీకు ఇక్కడ అయితే ఇస్తున్నాను, అండ్ డిస్క్రిప్షన్ లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మనం ఇట్లా ఈ నారో ఈ లైన్ ఉంది కదా, సో ఈ లైన్ లోకి ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి ఎక్దమ్ స్ట్రైట్ అండ్ సో ఇట్లా మనం స్ట్రైట్ రాగానే హ్యాపీగా ఇక్కడ మనకి కాంప్లెక్స్ అనేది చాలా ఈజీ టు ఐడెంటిటీ మనకి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అనేది చూస్తున్నారు కదా. సో చాలా క్రౌడ్ అయితే ఉంది, బట్ వెళ్ళిపోదాం ఒక్కసారి మీ అందరి కోసం. చక్కగా ఇప్పుడు మనకి శ్రావణం వస్తుంది, సో ఆషాఢం ఆఫర్స్ లో మనం అందరు కూడా పర్చేస్ చేస్తాం కదా వెడ్డింగ్ స్పెషల్ కింద కానీ వరలక్ష్మి పూజలకి. సో ఎలా కావాలైనా హ్యాపీగా అయితే మీరు ఇక్కడ పర్చేజ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో లోపలికి కూడా ఒక్కసారి వెళ్ళి మీ అందరి కోసం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. వెళ్దాము, ఎక్కడ ఎవరు స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనం అయితే మంగళగిరి అయితే వచ్చేసామండి. అంటే రెగ్యులర్ గా మనం గుంటూరు నుంచి అయితే షేర్ చేస్తూ ఉన్నాం కదా, అండ్ అలాగే మంగళగిరి పట్టు అన్నది చాలా ఫేమస్ కదా. సో అందుకే ఈ రోజు ఏంటంటే మీ అందరి కోసం కూడా మనం ఏంటంటే మంగళగిరి రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసాం అనమాట. సో వీళ్ళ దగ్గర ఆల్రెడీ కస్టమర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి బెంగళూరు, హైదరాబాద్, సో అన్ని తెనాలి, దాదాపు ఒక ఇరవై రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి డైరెక్ట్ వచ్చి అయితే పర్చేస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. అంటే వీళ్ళు చాలా బిజీగా అయితే ఉన్నారు, బట్ సో అయితే చూసేస్తున్నారు కదా, ఇక్కడ మ్యాక్స్ ఏంటంటే మనకి ఒక కలెక్షన్ అని అయితే కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. ఈవెన్ మనకి తక్కువ నుంచి సో ఎక్కువ వరకు కూడా మంచి పట్టు బై పట్టు సారీస్ కావాలి అనుకునే వాళ్ళు, హోల్సేల్ పర్పస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ కి అయితే విజిట్ చేసేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు ఈవెన్ బల్క్ లోన్ మనకి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మ్యాక్స్ విజిట్ చేసేదంతా కూడా మనకి హోల్సేలర్స్ అయితే విజిట్ చేస్తారు. అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా మనకి ఏంటంటే డైబుల్ ఆప్షన్ ఉంటుంది, అంటే కస్టమైజేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక కలర్ చూసి మీకు ఏదైనా కస్టమైజేషన్లో సపరేట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేసేయచ్చు. అదర్వైజ్ మీకు ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. అట్లాగే క్లియర్ అడ్రస్ అనేది విత్ మ్యాప్ పాయింటింగ్తో మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే మట్టుకు అసలు చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో ఏదైనా ఇగో మీకు రీసెల్లింగ్ పర్పస్ కానీ లేదంటే మ్యారేజ్ వెడ్డింగ్ సెషన్స్ ఏది ఉన్నా కూడా హ్యాపీగా ఒక్కసారి కానీ విజిట్ చేస్తే సో మీకు బల్క్ బల్క్ కలెక్షన్ అనేది అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ ఇంకా ఒరిజినల్ అన్నీ కూడా పట్టు ఉంటుంది. వెడ్డింగ్ స్పెషల్ సపరేట్గా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా కూడా ఉంటుంది మనకి ప్యూర్ పట్టు కలెక్షన్ అనేది. సో చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది ఏంటంటే మనకి ఇంకా ప్యూర్ అండి వెడ్డింగ్ స్పెషల్ ఇట్లా బాక్స్ లో మనకి ఇంకా ప్యూర్ కంచి పట్టు. ఓకే, జనరల్ గా ప్రైస్ ఎంత ఉంటుంది ఇది మనకి?
ఇది వచ్చేసి మీకు యాభై వేలు అలా ఉంటుంది మేడం.
ఫిఫ్టీ థౌజండ్ అట్లా పడుతుంది.
హోల్సేల్ గా మీకు thirty five thirty thousand అలా.
okay, బట్ సూపర్ అండి. వెడ్డింగ్ స్పెషల్ సారీస్ మనకి fifty thousand sixty thousand worthable ఉన్నది కూడా మనకి up to forty to thirty percent డిస్కౌంట్లో అయితే ఇచ్చేస్తారు. మీరు రీసెల్ చేసుకుంటాము అన్నా కూడా హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేయండి. మనకి కంచి పట్టు సారీస్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది, ప్లెయిన్ పట్టు ఉంటుంది, డైబుల్ పట్టు ఉంటుంది. బట్ అన్నీ కూడా ఏంటంటే మీ అందరి కోసం ఈవెన్ డైబుల్ ఆప్షన్. సో మనం టోటల్ ఆఫ్ అప్ టు ఒక ఫోర్ వీడియోస్ అయితే కవర్ చేసేసాము ఇవాళ. But at a time four కూడా రిలీజ్ చేయం కాబట్టి పార్ట్ వైజ్ అయితే మేము రిలీజ్ చేస్తాము. హ్యాపీగా చూడండి. ఇక్కడ నియర్ బై కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి జూట్లోని సో ప్యూర్ కాటన్ అందులో కూడా మీకు డైబుల్ ఆప్షన్ అయితే ఇచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ అన్నమాట మనకి.
ఇది ఐదు వేల రెండు వందలు పడుతుంది మేడం. మీకు హోల్సేల్ టూ ఎయిట్కి వస్తుంది.
సో హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అట్లాగే రిటైల్ ప్రైస్ కూడా ఉంటుంది.
ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు, డూప్లికేట్ పట్టు ఉండదు.
మీకు కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి సో ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
మీకు బయట పట్టు బై కాటన్ దొరుకుతుంది, ఐదు రెండు వేల రెండు వందలు అట్లా పడుతుంది.
సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదైతే ఒరిజినల్ పట్టు.
బట్ మీకోసం అన్ని ప్లేసెస్ నుంచి వీడియోస్ అయితే కవర్ చేస్తున్నాం కదా.
మీకు ఆ చీర వచ్చేసి
సో మీ నుంచి మీరు కొనుక్కునేది ఏంటంటే హ్యాపీగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో రెగ్యులర్ అప్లోడ్స్ అయితే మీకోసం అయితే వచ్చేస్తుంది.
ఇది మీకు ఐదు వేల రెండు వందలు పడుతుంది మేడం. పట్టు బై కాటన్ అయితే మీకు లక్ష అది కూడా సప్లై మాదే. అది కూడా
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. కస్టమర్స్తో పాపం బిజీగానే ఉన్నారు, బట్ అయినా కూడా ఆన్లైన్ పర్పస్ కలెక్షన్ అందరికీ తెలియాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తో మనం కూడా ఛానల్స్లో అయితే వీడియో అనేది ప్రొవైడ్ చేస్తామండి. క్లియర్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాం.
రావూరు కిషోర్ బాబు షాపింగ్ మాల్ అండి మాది, మంగళగిరి నాంచారమ్మ చెరువు దగ్గర, ఎస్ఎల్ఎం చైతన్య స్కూల్ పక్కన అనమాట.
సో అడ్రస్ అనేది అయితే మనకి మంచిగా నేను డిస్క్రిప్షన్లో కూడా అయితే మెన్షన్ చేస్తాను. డీటెయిల్గా మీకు నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్లో అయితే చూపించేశానండి. సో మనమైతే ఈ వీడియో కూడా మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో వీళ్ళ షాప్ చాలా వెల్ నోన్ అండి అండ్ చాలా ఈజీ టు ఐడెంటిఫై. అసలు చీర చూస్తుంటే తలంబ్రాలకి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎవరుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఆ క్రీమ్ కలర్, ఆ చెక్స్ బాక్సెస్ డిజైను, ఆ బార్డర్, అబ్బబ్బబ్బా అసలు సూపర్ అండి నిజంగా చీరలు అయితే.
సో దేనికి అదే హైలైట్ అన్నమాట. అండ్ ఈ డిజైనర్ సారీస్ కూడా మనకి కేవలం మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ప్రతిసారి చెప్తూనే ఉన్నాం మనం, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సివడి ఆప్షన్ అయితే ఉండదు. సో తెలుగింటి ఆడపడుచులకి చూడముచ్చటైన పట్టు చీరలు కావాలి అంటే డెఫినెట్గా మీరు మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోవాల్సిందేనండి. అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ వన్ మంచి క్రీమ్ అండ్ రెడీ షేడ్లో అయితే చూసాం కదా, పళ్ళు పాటు కానీ అసలు ఆ డిజైన్ చూస్తున్నారా, మొత్తం కూడా మనకి బాక్సెస్ ప్యాటర్న్ అయితే వస్తుంది సారీ లైట్ కలర్ మీద. అండ్ మీకు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, కొన్ని కలర్స్ షేర్ చేస్తున్నారు కదా. యాక్చువల్గా ఏంటంటే మనం ఎక్కడైనా వెళ్తే ఒక ట్వంటీ, అదర్వైజ్ పోనీ ఒక థర్టీ, ఫిఫ్టీన్ అన్ అన్నీ చూస్తాం కలర్స్. కానీ అదే మీరు వీళ్ళ షాప్కి కానీ వెళ్తే ఆ రంగులకి కూడా అంతులేదండి, అన్ని షేడ్స్ ఉంటాయి, అన్ని కలర్స్ అన్నమాట నిజంగా. సో ఎక్కువ కలర్స్లో ఎక్కువ సారీస్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ షాప్కి అయితే విజిట్ చేయాల్సిందేనండి. ఒకసారి వెళ్తే సో మీకే తెలుస్తుంది కలెక్షన్. చూస్తున్నారా డిజైన్ కూడా మనకి డ్రాప్స్ డిజైన్ అది బాక్సెస్లో అసలు ఎంత బాగుందో. మనకి అంటే పట్టు సారీస్ అనేది టూ టైప్స్ ఉంటాయండి, పట్టు బై పట్టు ఉంటుంది, అలాగే పట్టు బై కాటన్ ఉంటుంది. వీళ్ళు ఇచ్చేదంతా కూడా టోటల్గా మనకి పట్టు బై పట్టు సారీస్ వీడియోలో మేము షేర్ చేస్తున్నాము. అంటే ప్యూర్ పట్టు అనమాట. సో మంచి ప్యూర్, ఇవి డిఫరెన్స్ తెలియాలండి. సో తెలిసిన వాళ్ళకే మీకు ఈజీగా అర్థమవుతుంది రెండు తేడా అనేది, అంటే ఆ డిఫరెన్స్ ఏంటి అనేది. ఇది కూడా మనకి drops design concept, blue with yellow colour contrast ఇస్తున్నారు. ఎల్లో మీద కూడా మనకి ఆ గోల్డ్ జరీతోని విత్ పికాక్ బార్డర్ స్టైల్ అండి. సో చూస్తున్నారా, peacock border style, boxes, drop design, lines. అంటే మనకి బ్రైట్ కలర్ అయ్యేసరికి కలర్ అనేది మీకు ఆ డిజైన్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతున్నాయి. సో ఈ సారీస్ మీరు షాప్లో ఎక్కడైనా తీసుకోవాలంటే మనకి seven thousand five thousand worth ఉంటుంది. బట్ వీళ్ళు మనకిచ్చే ప్రైస్ కేవలం మూడు వేల నాలుగు వందల రూపాయలకి మాత్రమే ఇస్తున్నారనమాట. సో చెప్తున్నారు, కాకపోతే ఏంటంటే బ్యాక్ సైడ్ కస్టమర్తోని కొంచెం అంటే షాప్లో అదర్ వాయిసెస్ వచ్చింది. సో నేను అందుకే అక్కడ మ్యూటప్ చేసేసాను. వా ఇది చూడండి బాగుంది కదా, మంచి సంపెంగి గ్రీన్ అంటాం. ఆ సంపెంగి గ్రీన్కి సంపెంగి కలర్కి బార్డర్ వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్ చక్కగా స్టెప్ బార్డర్ ప్యాటర్న్లోని ఒక్కొక్క లైన్ ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. భలే ఎలిగెంట్ ఉన్నాయండి దేనికదే, మంచి లైట్ వెయిట్లో కూడా ఉంది. అయితే ఈ థ్రెడ్ వెయిట్ అనేది మనకి లెస్ వెయిట్లో వస్తుంది, ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది కాబట్టి థ్రెడ్ అనేది మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ వన్ మోర్ ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర యాక్చువల్గా ఏంటంటే ఐదు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పర్చేజ్ చేసుకుంటారు. సో వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా రెస్ట్ రూమ్కి వెళ్ళడం అలా ఏం లేకుండా చక్కగా వీళ్ళు షాపింగ్ కాంప్లెక్స్ పైనే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా దగ్గరే కదండి టెంపుల్కి. మన పానకాల స్వామి ఫేమస్ మంగళగిరి అంటేనే లక్ష్మీ నరసింహస్వామి, చక్కగా దర్శనం చేసుకొని వచ్చి మంచిగా మీరు షాపింగ్ చేసుకోవడానికి ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వావ్, డ్రాప్స్ డిజైన్తోని బాక్సెస్ అది కూడా అసలు ఏ కలర్కి ఆ కలర్ నిజంగా హైలైట్ అండి.
అంటే ఒక కలర్ బాగుంది ఇంకొకటి తక్కువగా ఉందని చెప్పడానికి లేదు. సో మంచిగా లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్లోనే అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే నిజంగా. అంటే ఎప్పుడు రెగ్యులర్ వీడియోస్ కాకుండా సరే మనం వేరే ప్లేస్ నుంచి కూడా షేర్ చేద్దాం అన్న థాట్తోని మంగళగిరి నుంచి మీ అందరి కోసం అయితే ఈ వీడియో అనేది అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. పట్టు సారీస్ కలెక్షన్ అంటే వచ్చేది శ్రావణ మాసం, అట్లాగే కొంచెం పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదా. సో ఈ అప్లోడ్ చేసిన వీడియోస్కి రెస్పాన్స్ బట్టి ఇంకా అక్కడి నుంచి కూడా వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేస్తామండి మన ఛానల్లోని పట్టు సారీ కలెక్షన్స్ కూడా. అంటే ప్యూర్ కావాలి అనుకోండి మీరు పెట్టే కామెంట్స్ బట్టి, సో ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా అయితే అక్కడి నుంచి షేర్ చేయడానికి ట్రై చేసేస్తామండి. అండ్ వీటి ప్రైస్ అయితే మనకి మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. వీళ్ళు ఇచ్చే హోల్సేలర్ ప్రైస్ అండి అది. నార్మల్గా రిటైల్ మీరు ఎక్కడైనా వెళ్ళినా కూడా ఎక్కువ ప్రైసే ఉంటుంది. అసలు షాప్లో చూస్తున్నారా ఇంకా కలెక్షన్ మనకి అలా ఉంది. జస్ట్ మేమేంటంటే ఒక సైడ్ నుంచి మాత్రమే కలెక్షన్ షేర్ చేస్తున్నాము, ఇంకా చాలా చాలా షటర్స్ అయితే ఉంది. బట్ మేమేంటంటే ఇంకా కన్వీనియంట్ టైం బట్టి చక్కగా ఒక ఫోర్ వీడియోస్ అయితే తీసేసాము వెళ్ళినప్పుడే మీకోసమని. కొన్ని మెయిన్ కలర్స్ వరకు అయితే తీసాము, కానీ చాలా కలర్స్ అయితే ఉంటాయండి. హ్యాపీగా పెళ్ళిళ్ళకి, ఏదైనా ఫంక్షన్, గృహ ప్రవేశాలకి దానికి కావాలంటే హ్యాపీగా అయితే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. బాగుంది కదా, మంచి థిక్ మెరూన్ కలర్ అయితే ఉంది. సో దానికి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. పళ్ళు కూడా మంచి హెవీగా ఇచ్చారు. అయితే ఇక్కడ బార్డర్ ఏంటంటే మనకి ఆ మ్యాంగో బుట్టి డిజైన్, ఆ గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీ ప్లస్ మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ సారీ అంటే ఇప్పుడు ఈ చూపించే వీడియో మొత్తం కూడా మీకు ఒకటే డిజైన్ వస్తుంది, కానీ రంగులు అయ్యే బాబాయ్ హరివిల్లును మించి అయితే ఉన్నాయండి. ఇంద్రధనస్సుకు మనకి రెయిన్బో షేడ్స్ కన్నా కూడా మంచి షేడ్స్ అయితే వస్తున్నాయి. ఇది చూడండి, చీకు కలర్కి గ్రీన్ కలర్. అయితే ఇక్కడ బార్డర్ అబ్జర్వ్ చేశారా, చక్కగా మనకి ఏంటంటే ఆ బనానా ట్రీస్, పాట్స్, నెక్స్ట్ ఆ పికాక్ భలే మంచి ట్రెడిషనల్ లుక్ ఇస్తున్నట్టుగా ఉందండి బార్డర్ వైజ్ మీరు చూసుకుంటే. అది కూడా లెంతీ బార్డర్ అన్నమాట, మంచి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు మూడు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దయచేసి వినండి, అసలు వీడియో అంటే ఇంకా డౌట్స్ అనేది ఏది రాదు. మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అనేది మంగళగిరిలోని ఎస్ఎల్ఎం చైతన్య స్కూల్, సో అక్కడైతే వస్తుందన్నమాట. మీకు అక్కడ నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది చాలా క్లియర్గా కూడా మెన్షన్ చేశాను. బాప్రే బాబు, చూస్తున్నారా, గ్రీన్ విత్ బ్లాక్ అండి. అసలు రేర్ కలర్ కాంబినేషన్ కదా నిజంగా ఈ కలర్ అనేది. భలే భలే ఉన్నాయి కలర్స్ అయితే నిజంగా. ఆ గ్రీన్ కలర్కి మంచి బ్లాక్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుంది, అసలు హైలైట్ అండి సింపుల్గా. ఆ బాక్సెస్ డ్రాప్ డిజైన్ అది. ఇంకా బ్లౌజ్ ఇక్కడ చూస్తున్నారా, లైన్స్ ఇచ్చారు. సో ఈ బ్లౌజ్కి వచ్చేసరికి మనకి లైన్స్ డిజైన్ అంటే బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి మనకి ఆ డిజైన్ గోల్డ్ కలర్ అనేది ఇంకా బాగా అయితే మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. సో సింపుల్ వర్క్ చేసి వేసుకుంటే అసలు భలే ఉంటాయి సారీస్ నిజంగా. మంచి లైట్ వెయిట్లో ప్యూర్ పట్టు బై పట్టు సారీస్ అండి. అంటే ఇక్కడ మనకి ఏంటంటే పవర్ లూమ్ ఉంటుంది, హ్యాండ్ లూమ్ ఉంటాయి సారీస్ అనేది. పవర్ లూమ్ అంటే మిషన్ మీద మేడ్ చేసిన సారీస్ కొంచెం తక్కువ ప్రైస్, అంటే ఒక five hundred six hundred variation ఉంటుందంట. అదే ఇట్లా పట్టు బై డైరెక్ట్ మగ్గాలు నేస్తారు కదా మనకి, అంటే మంచాలు పెట్టి థ్రెడ్స్ ఇట్లా నేస్తూ ఉంటారు, అలాగ నేసింది ఒక రేట్ ఉంటుందంటండి. సో రెండు డిఫరెన్స్ రేట్లు ఉంటాయి. అది కూడా మనకి కిషోర్ బాబు గారు చాలా క్లియర్ అయితే చెప్పారు. ఫస్ట్ అంటే మనం వీడియో స్టార్ట్ చేయకముందే అసలు ఎలా ఉంటాయి, క్వాలిటీస్ ఏంటి అనేది కూడా అతను మాకు చెప్పిన తర్వాతే వీడియో అనేది కూడా ఇచ్చారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలియాలి కదా, వాళ్ళు చెప్పింది మనకి తెలియాలి, తెలుసుకున్న తర్వాతే సో వీడియో అనేది పోస్ట్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆ డిఫరెన్స్ అనేది చెప్పారు. సో చెప్పిన తర్వాతే మనకి కలెక్షన్ వీడియోస్ అయితే ఇచ్చారండి. ఇందాకలో కలర్ చూసాం కదా, అట్లాగే మంచి పికాక్ బ్లూ కలర్కి మనకి గ్రీన్ కలర్ విత్ సేమ్ ఆ banana peacocks next pots design border అనమాట. భలే హైలైట్. అంటే ఇప్పుడు చూడండి కొన్ని ఫంక్షన్స్కి చాలా వరకు సేమ్ ప్యాటర్న్ సారీస్ అడుగుతారు కదా, అలాంటి వాళ్ళు ఒకే డిజైన్ విత్ డిఫరెంట్ కలర్స్, మీకు ఎంతమంది ఉన్నారు అన్ని డిఫరెంట్ కలర్స్ కావాలి అన్నా కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ ఇస్తారనమాట. ఇది ఒక మంచి డిఫరెంట్ కలర్ అండి. దీన్ని మనం అంటే బ్లూ షేడ్లోనే వస్తుంది, బ్లూ మిక్స్ గ్రే కలర్ అని అట్లా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండింగ్ అయితే ఉంది కలర్ నిజంగా. అంటే మనం చెప్పడానికి కూడా రావట్లేదు అంటే ఆలోచించండి అసలు ఎన్ని కలర్స్ తెలుసా. ఇంకా మేమైతే కొన్నే షేర్ చేసామండి, కానీ ఇంకా కలర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. కానీ మరీ లెందీగా షేర్ చేసినా కూడా కొంతమంది అనేది ఇష్టపడట్లేదు. సో అందుకనే సింపుల్ అండ్ షార్ట్ కట్ బేస్లోని కొన్ని కలెక్షన్స్ వరకు అయితే షేర్ చేసేసాము. బట్ డిజైన్స్ వైజ్ మీకు ఒక ఫోర్ వీడియోస్ అయితే నేను వాళ్ళ దగ్గర అయితే షూట్ చేసుకున్నానండి. మన Mangalagiri Ravuri Kishore Babu shopping mall S L M Chaitanya school దగ్గర అయితే వస్తుంది. చాలా ఈజీ ల్యాండ్ మార్క్ అండి. అక్కడ ఏరియాలో ఎవరిని అడిగినా కూడా మీకు హ్యాపీగా అయితే చెప్పేస్తారు. సో మన పానకాల స్వామి టెంపుల్ కొండ మీదకి వెళ్ళినప్పుడు స్వామి కొండ మీదకి లెఫ్ట్ సైడ్ తిరగాలి. అట్లా తిరగకుండా ఇట్లా స్ట్రైట్ పక్క నుంచి లోపలికి వచ్చేస్తే స్ట్రైట్గా మనకు అక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎస్ఎల్ఎం చైతన్య స్కూల్ నుంచి కూడా ఇంకా స్ట్రైట్గా వచ్చేసచ్చు అనమాట. సో అలాగైనా నో ప్రాబ్లం అండి. అసలు మూడు వేల నాలుగు వందల కంటే ఆహా ఇదిగో చూడండి, ఎంత బాగుంది. ఎమరాల్డ్ పచ్చ కలర్లోని ఆ బ్లాక్ బోర్డర్, సీ గ్రీన్ కలర్కి బ్లాక్ బోర్డర్ కాంట్రాస్ట్. అండ్ ఇది కూడా బ్లౌజ్ అనేది మనకు గోల్డ్ జెరీ లైన్స్. అసలు కలెక్షన్ చూస్తుంటే నిజంగా అద్భుతం అండి, ఒక వస్త్ర ప్రపంచం అన్నమాట. ఇంకా మేము కొన్నే షేర్ చేసాము. సో ఆ ప్రీవియస్ అప్లోడ్స్ ఇంకా మంచి మంచిగా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మేము షేర్ చేస్తాము ఛానల్స్లో డెఫినెట్గా. బట్ దీనికి మీరు మంచిగా రెస్పాండ్ అయ్యి చక్కగా వీడియోస్ లైక్ చేసి కామెంట్ చేసి మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి ఇంకా రిమైనింగ్ కలెక్షన్స్ కూడా వాళ్ళ షాప్ నుంచి అయితే డెఫినెట్గా, అంటే ఇది మన గుంటూరు కాదు కదా, సో మంగళగిరి వెళ్ళి మీ అందరి కోసం ఈ వీడియోస్ అనేది అయితే పోస్ట్ చేయాలి. అందుకే నేను చెప్తున్నా అండి ఇంతలాగా. లాస్ట్ బట్ not least అనమాట, బ్లాక్ విత్ రెడ్. అంటే ఇది లాస్ట్ కలర్ కాదు మన వీడియోకి లాస్ట్, కానీ అక్కడికి వెళ్తే ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో ఏదైనా తీసుకోండి, కేవలం మూడు వేల నాలుగు వందల రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ కొరియర్ మాత్రమే ఉంటుంది. సో ఈ వీడియో మనం ప్రజెంట్ చేస్తున్నది మన రావూరి కిషోర్ బాబు షాపింగ్ మాల్ అండి. ఎస్ఎల్ఎం స్కూల్ దగ్గర ఉంటుంది ఉంటుంది ఎస్ఎల్ఎం చైతన్య స్కూల్ మంగళగిరి నుంచి అయితే ఈ వీడియో అనేది అయితే షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇంతవరకు కూడా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాలనే వాళ్ళు కూడా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా ప్రమోట్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే హ్యాపీగా ఇంకా వచ్చే వ్యూస్ రెస్పాన్స్ బట్టి మంచి అప్లోడ్స్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.